ఈరోజు మన కిచెన్లో సూపర్ సింపుల్ టేస్టీ కాంబినేషన్తో dosa appadam ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. చాలామంది ట్రై చేయరు, కానీ వన్స్ ట్రై చేస్తే మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి. ఇలా దోశ వేసుకున్నాక ఈ దోశని పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లోని టూ అవర్స్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాక టూ అవర్స్ తర్వాత బయటికి తీస్తే ఇలాగ ఎండినట్టు కనిపిస్తాయి ముక్కలు. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఈ దోశ ముక్కల్ని, ఎండిన దోశ ముక్కల్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకొని వేపుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కర్రీస్కి సాంబార్ రసం కూడా చాలా బాగుంటుంది టేస్ట్. ఇది ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా తినచ్చు. మీకు వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపో.